ైన్ దగ్గర సచిన్ నర్వస్ ఫీల్ అవుతాడని నాకు తెలుసు మీకు సేమ్ ప్రాబ్లం ఉన్నట్టుంది మీకు బ్రెయిన్ వాష్ చేయాలి వాష్రూమ్ కెల్ వచ్చి సార్ నా బాధ అర్థం చేసుకోరా అదేంటి సార్ అలా డిసప్పాయింట్ చేస్తారు మిమ్మల్నే కదా మేము నమ్ముకుంది అది కాదమ్మా ఏ ఆయన ఎంత చెప్పినా నువ్వెంత కోకినా నేనేం వినను సార్ మీ ఫోటో పేపర్లో పడింది కేసు ఏమైనా గెలిచారా నీ తలకాయ అక్కడే ఉంది గోవా రోడ్డు ప్రమాదంలో మృతి చెందిన ప్రముఖ హైదరాబాద్ లాయర్ తన భార్య ఎక్కడికి వెళ్ళాడు

నామ దియా సేత నా యా అన్నాడు నిజంగా దయవై వచ్చాడంటావా ఓ రాజా నే ముద్దే చెప్తాం నీకు అర్థం కాలా నేను నా మాట వినండి ప్లీజ్ నే చెప్పేది కొద్దిగా వినండి ప్లీజ్ ప్రసన్నాంజనేయం ఇవన్నీ సినిమాల్లో వర్కౌట్ అవుతాయి రియల్ లైఫ్ లో వర్కౌట్ కావు నేను మీకు ఎలాంటి హాని చెయ్యను నేను మీకు మాత్రమే కనపడతాను ఆ బంపర్ ఆఫర్ మాకే ఎందుకు ఇచ్చారు ఎందుకంటే దానికో లాక్ ఉంది నేను చెప్పింది వినాలి చెప్పండి చెప్పరాల్లోకి వెళ్తే నిన్న గోవాలో జరిగిన యాక్సిడెంట్లో నేను నా భార్య చనిపోయాను ఏంటండి రండి నేను రావడానికి ట్రై చేస్తున్నాను కుదరడం లేదు ఏమైంది నేను ఉండలేనే నువ్వు అక్కడే ఉండు అయ్యో దేవుడా పరీక్ష చెప్పు ఎవరయ్యా నువ్వు నీ భార్యని లోపలికి పంపింది నిన్న ఇక్కడ ఆపింది నేనే ఎవరాజా మీరు చూడటానికి చాలా పెద్ద మనిషిలా ఉన్నారు ముగ్గుడు బెళ్ళాలు విడదీయటం తప్పు కదా తెలియదా మీకు ఎంతకీ మీరు ఎవరు సార్ పంపతీసి దేవుడు కాదు కదా మిమ్మల్ని కలుసుకున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది సార్ కానీ చిన్న డౌట్ స్వామి ఈ గెటప్ పెట్టి సూట్ లో ఉన్నారు అసలు మిమ్మల్ని ఈ ప్రపంచాన్ని సృష్టించిందే మేము అలాగే ట్రెండ్లు కూడా మేమే సృష్టించాం మాకు పోరు కొట్టి వదిలేస్తే మీరక్కడ కొత్త ట్రెండ్ కింద వాడుకుంటున్నారు కానీ మీ భూలోకంలో సినిమా వాళ్ళే మమ్మల్ని ఇంకా గదలు కిరీటాలు పెట్టి చూపిస్తున్నారు ఏదో సార్ ఏదో ఒక దారి చూపించి నన్ను కూడా లోపల పంపించాడు సార్ నువ్వు చాలా ఫేమస్ లాయర్ అంటే కదా సార్ నేను వెరీ వెరీ ఫేమస్ లాయర్ సార్ చాలా తక్కువ టైంలో లో తొంభై తొమ్మిది విడాకులు ఇప్పించాను సార్ ఇంకొకటి కానీ చేసి ఉంటే గిన్నిస్ బుక్ వరల్డ్ రికార్డ్ లో ఉండేవాడిని సార్ గోవా ట్రిప్ నుంచి వెనక్ గాని వచ్చి ఉంటే అది కూడా అయిపోయాయి సార్ అదే ఇక్కడ ప్రాబ్లం కూడా నువ్వు తొంభై విడాకులు ఇప్పించావు వాటిలో సగానికి పైగా చిన్న చిన్న కారణాలతో నీ దగ్గరికి వచ్చిన వాళ్ళే నువ్వు నీ స్వార్థం కోసం నీ రికార్డుల కోసం వాళ్ళని విడగొట్టావు అది నా వృత్తి స్వామి కదా అది కూడా తెలియదు మీకు వృత్తిలో వృత్తి ధర్మం ఉంటుందని నీకు స్వామి ఈ ఒక్కసారి పంపించండి ఓకే పంపిస్తా కానీ దానికి నువ్వు ఒక పని చేయాలి ఏంటి స్వామి నువ్వు ఎవరికైతే వందో విడాక అనుకున్నావో వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళని కలిపి వస్తే నీకు పాప విముక్తి కలుగుతుంది మరియు నీ భార్య దగ్గరికి నువ్వు వెళ్ళవచ్చు మై ఇది చాలా చిన్న విషయం సార్ విడగొట్టడం అంటే చాలా కష్టం కానీ కలపడమే ఉంది సార్ చిట్టిగా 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 సార్ అలా వెళ్తాను ఇలా వస్తాను అది మ్యాటరు కాబట్టి మీరు ఓ అరగంట టైం నాకు ఇస్తే మీ దండి కలిపేసి నేను చంపేపోతాను ఇంపాసిబుల్ అది జన్మలో జరగదు రాజా వచ్చే జన్మలు కూడా జరగదు అంటే మంచి చులకనగా కాబట్టి ఎవరు చిటికేస్తున్నారు చిటికలో పని చిటికేసి మరీ చెప్పావుగా ఏమైంది ఇప్పుడు ఆఫీస్కి వెళ్ళే టైం కాబట్టి వాళ్ళు కంగారులో నన్ను పట్టించుకోలేదు కావాలంటే డైరెక్ట్ గా ఆఫీస్కి వెళ్ళి బ్యాటరీ రోజే ఫినిష్ చేస్తాను దేవుడా తాను ఒకటి తెలిస్తే దైవం ఒకటి కలుస్తాడు తెలుసా మరి నువ్వే తలుస్తున్నావు వెయిటెన్సీ ఓకే శ్రీ కురుప్య ఉన్నా చచ్చిపోయి ఇక్కడ ఉన్నాడు ఇక్కడ లేడు అదే సంతోషం ఈ లాయర్ చచ్చి చచ్చాడు ఇప్పుడు ఏ లాయర్ రాజా నా గురించి ఏమైనా ఆలోచించావా ఇక్కడ కూడా వాళ్ళరా సార్ సారీ రాజా ఆ క్లాస్ కొట్టట మర్చిపోయావు రాజా ఇటు ఐ యామ్ ఫీలింగ్ హంగ్రీ పిత్రాంగి ఇదిగోండి ఏంటిది కొత్తిమీర పిత్రాంగి తిమీర పిత్రాంగి స్టైల్ గా ఉంటుందా నేనే పెట్టా ఉప్పేది వెయ్యాలి మేడం కారం కూడా లేదు అది కూడా వెయ్యాలి మేడం ఓ పని చేయవే ఉప్పు కారం తాలింపు గింజలు అన్ని తేవే నేనే వేసుకుంటాను నైస్ ఐడి రేపటి నుంచి అదే చేస్తా వచ్చారా ఎన్నిసార్లు చెప్పినా ఎందుకు సార్ మీ టైం వేస్ట్ నా టైం వేస్ట్ అనవసరంగా సార్ ఎవరితో మాట్లాడుతున్నారు సార్ నీకెందుకే నీతో కదా ఇక్కడ మీ ఇద్దరు నేను తప్ప ఎవరున్నారు దెయ్యం దెయ్యంతో మాట్లాడుతున్నారు సార్ అని చెప్పండి సార్ గౌరవంగా మరి దెయ్యం అంటున్నారు హలో బిగ్ బాస్ ఎవరు అన్నారంట చెప్పిన పని చేయకుండా ఎలా మార్నింగ్ నుండి తేడాగానే ఉన్నారు కొడవల ముదిరి పెచ్చెక్కినట్టుంది హలో స్వరూప్ ఇక్కడ మాకే లోన్ వద్దమ్మా ఈ ఒన్నిల్లే అమ్మేద్దాం అనుకుంటున్నాం నేను లాయర్ హరిశ్చంద్ర ప్రసాద్ గారు అస్టెంట్ సార్ గుర్తున్నాడు సార్ మీరు ఫ్లో చెప్తుంటే నేను ఫ్లో రాసుకున్నాను ఒక్క నిమిషం ఒక్క నిమిషం మీ అస్టెంట్ మాట్లాడతారా అయ్యో వాడికి ఆఫర్ లేదు బాబు చెప్పమ్మా ఒక సాడ్ న్యూస్ సార్ లాస్ట్ నైట్ మా మేడం అండ్ మా సార్ యాక్సిడెంట్ లో చచ్చిపోయారు సార్ తెలిసిందే మీకు లేదు సార్ ఎవరు చెప్పాడు ఆయనే చెప్పారు పేపర్ లో చూసినట్టున్నాడు అదే సార్ మీ డివోర్స్ కేసు నేను టికెట్ చేద్దాం అనుకుంటాను సార్ మా గురువు గారు వండో కేస్ నా మొదటి కేసు అవ్వాలని ఆశ అమ్మ నాన్నల్లో మీ ఇన్ఫర్మేషన్ ఇంకా నా చేయి మీద అలాగే ఉంది సార్ మీరు లాయర్ దగ్గర వెళ్లకుండా ఉంటే మా గురుగారు గారు ఆత్మ శాంతిస్తుంది నా కెరియర్ స్టార్ట్ అవుతుంది సార్ ప్లీజ్ అలానే చేద్దాం ఉంటానమ్మా థ్యాంక్ యూ సార్ మీ శిష్యుడు మీకన ఫాస్ట్ ఉన్నాడు తలుచుకుంటుంది ఇది నీకు వర్కౌట్ కాదు ఆ నల్లోడు వేస్ట్ ఫెలో వాడు నన్నే చేయలేడు మై డియర్ ఎంప్లాయీస్ ఈ రోజు మీకు చాలా ఇంపార్టెంట్ న్యూస్ చెప్పబోతున్నాను ఏం సార్ శాలరీ సైక్ చేస్తున్నారా ఎప్పుడు చూసినా శాలరీ హైకు శాలరీ హైకు రెండు పర్లేదు నీకు బాబు ఇప్పుడు నేను చెప్పబోతున్నా ఏంటంటే ఏంటే చెప్పేది చెప్తా అర్థం కదా నీకు వరుణ్ ఏంటి ప్రాబ్లం బ్లూటూత్ లో మాట్లాడుతున్నారు సార్ బిహేవియర్ ఓకే సార్ అబ్బో పెద్ద బిళ్ళ పెడుతున్నావే మనకి ప్రాజెక్ట్ ఓకే చేసిన కంపెనీకి యూనిక్ ఇంటెలిజెంట్ కోడ్ అలగ్రతం కావాలని ఇన్సైడ్ న్యూస్ ఒక్క అరగంట కోఆపరేట్ చేస్తే నా ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది రాజా దానికి మీ అందరి కోఆపరేషన్ కావాలి అస్సలు కోఆపరేట్ చేయండి ఏం చేసుకోండి చేసుకోపో ఏ వరుణ్ ఏంటయ్యా ఏంటయ్యా నీ కాల్ బ్లూటూత్ లో మాట్లాడుతున్నా బ్లూటూత్ లో ఏందే కింద పడింది సార్ కింద ఏం లేదు కానీ వాడు ఎవడు రాజా నీ టీమ్ లీడర్ ఓకే వరుణ్ బాబు తలనొప్పిగా ఉందా వదలవా నన్ను వదలవా ఒక్క అరగంట నాకు టైం ఇస్తే నా ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది బాబు నేను దాంతో టైం స్పెండ్ చేయడం అంటే చెరుకు విషయంలో తల నాకు ఇంట్రెస్ట్ లేదు ఇంట్రెస్ట్ తెచ్చుకోరాజా సాల్వ్ అయిపోతుంది ఓ పని చేయ మీరు వెళ్ళి నన్ను నొప్పించండి అప్పుడు నేను ప్రామిస్ గోస్ట్ తల్లివి నీవే నీవే తండ్రివి ఆహా వరుణ్ ఏంటి ఎవరితో మాట్లాడుతున్నావు లేరే ఇందాక మీటింగ్ లో అలా చేసావు ఇప్పుడేమో ఇలా చేస్తున్నావు అసలు నీకేమైంది ఈ డ్రెస్ లో బలే అడిగితే నువ్వు ఇంకోటి చెప్తున్నావా నువ్వు మాట్లాడితే బొక్కలు కూడా సొట్ట చేసింది దివ్యనే కదా నీకెందుకే నీకు చెప్పిన పని చేసుకున్నాడు అది చచ్చినా ఉప్పుకోదు ఈ టార్చర్ నాకు తప్పి దానికి పట్టుకుంటుంది వాట్ అన్ ఇంటెలిజెంట్ ఐడియా సూపర్ హలో అమ్మా ఎందుకమ్మా అలా అరిచావు భయపడిపోయాను ఏమైంది మేడం ఏం లేదు ఏమీ లేకపోవడం ఏంటి ఎందుకు అలా అరిచారు ఏం లేదు కాక్రోచ్ కనిపించింది అయ్యో నా కాక్రోచ్ లా కనిపించారా నువ్వు వెళ్ళి లోపల పంచుడు వెళ్ళు ఓకే రాణి నీతో కొంచెం పని ఉంది నాకు నీతో పని లేదు నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళొచ్చు మేడం మీకు నాతో పని లేదా నాకు హాలిడే అబ్బా నీ గురించి కాదమ్మా పిచ్చి పిచ్చిగా ఉందా నువ్వు వెళ్తే పని అంత ఎవరు చేస్తారు మీ తాత వచ్చి చేస్తాడా ఆ న్యూ అరైవల్స్ తీసుకెళ్లి ఆర్డర్ లో పెట్టు ఓకే అమ్మా అనుష్క రాణి నాకొక్క అరగంట టైం ఇస్తే మొత్తం సెటిల్ చేస్తానమ్మా హరిశ్చంద్ర ప్రసాద్ గారు అర నిమిషం కూడా టైం ఇవ్వను ఆలకి అమ్మా అని పిలిచిన ఆలకించవేమమ్మా మిమ్మల్ని నా మాట కొంచెం వినబ్బా నేను వాడితో విడిపోవడానికి వంద కారణాలు చెప్తాను కలిసి ఉండడానికి ఒక్క కారణం టక్కున చెప్పండి ఆలోచిస్తాను అది కాదమ్మా అయినా ఆ రోజు ఏమన్నా ఇది భరించలేని పరిష్కారం కాని కఠోరమైన ప్రాబ్లమ్స్ మీరు విడిపోవాల్సిందే అన్నావుగా ఇన్నమ్మా నేను ఇంకా అన్నావు అమ్మా ఊపిరికి ఊపిరి అల్లుకుని టూ డేస్ వెయిట్ చేయండి అని ఊపిరి ఆగి పైకి పోయాం మీరు కొంచెం ఫ్రస్ట్రేషన్ లో ఉన్నారు మళ్ళీ కలుస్తాను మేడం మీకేదో అయింది మార్నింగ్ నుంచి ఏదోలా ఉన్నారు ఒంటరిగా కూర్చొని మాట్లాడుకుంటున్నారు మీకు ఏదో దెయ్యం పట్టినట్టు ఉంది అర్జెంట్ గా వదిలించేయాలి అవును వదిలించే ఎవరైనా నీకు తెలుసా తెలుసా ఇప్పుడు ఇలాంటి వాటి కోసం ఒరిస్సాలోని బిస్తా గ్రామానికే మెల్లక్కర్లేదు ఇక్కడే హైదరాబాద్ లో గల్లీ కొకలున్నారు అయితే పిలిపించు

నా సన్స్ ఇలాంటి వారిని పిలిస్తే నేనెందుకు ఐమ్ గో అస్త సస్త సార్ వాళ్ళు వేరే బ్యాచ్ మనం వేరే బ్యాచ్ వాళ్ళు లేండి సార్ మనం మెయిన్ పట్టేసుకోండి ఏ దీంట్రా నా సుట్టి తిరుగుతాను నువ్వా ఏడ లోకలు నువ్వు సార్ సార్ ఇక్కడే ఉన్నాడు జాయ్ జాయ్

ఎవరు ఒకరు వెంపార్టెంట్ మీరేంటే మధ్యలో ఆ క్రెడిట్ కార్డ్ నాకు ఇచ్చాండే పేమెంట్ మాత్రం నాకు ఇచ్చాండి నీకెందుకు వెళ్ళాలి గోస్ట్ ను మా వాడేబట్టాడు మళ్ళీ ఆడేపెట్టాడు అంతా అవును మా వాడే కాదు మావాడే పెట్టాడు మా వాడే మా వాడేబట్టాడు ఘాటు కాదురా నేనే పట్టా నానా నానా పెట్టాడు మావడి పట్టాడు మావడి పప్పేసి నెయ్యేసి నాకో ముద్దా దీకో ముద్దా ఎవరు ఏం పట్టుకున్నారు వాళ్ళు మీరు ఇక్కడ ఉండంగ మరి వాళ్ళు ఏం పట్టుకున్నారు ఏంటి ఇందాక నుంచి ఇర్రోలగా మాట్లాడుకుంటున్నారు ఆ మీరు పెట్టారా వాడు పెట్టాడా నో వాట్ ఐ గాట్ పోడి అది గాటి గాట అంతనే దెన్ నుంచి నా పున గాటే నువ్వే నడుగే కొంటా ఓకే నా నువ్వేం పెట్టావ్ చాలా ఓల్డ్ దయ్యం పవర్ఫుల్ దయ్యం 60 ఏళ్ళు ఉంటాయి అలా అమ్మమే అనుకుంటా ముసల్ సావక సావక మీరేం పట్టారు a 16 year old boy who committed suicide ప్లేయింగ్ బ్లూ way అలా కొడుకనే మా కొంపది ఓకే నా 16 సంవత్సరాలు 60 ఏళ్ళు చూసారా అది ఓ అంటే అటు తిరుతరేమే ముసల్ దాని ముగుడు గాని ఉన్నాడే అక్కడ

ఆపండ్రా బాబు కష్టకంట్రా బాబు తప్పైపోయింది మోసకాలం రా ప్లీజ్